హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. ఈరోజు వచ్చేసి ఒక షాపింగ్ వ్లాగ్ అయితే నేను మీతో షేర్ చేసేసుకుంటాను. దానికోసం అయితే నేను, సమిధ, మా వారు కలిసి అయితే మనకి PVR ఉంది కదా, అక్కడికైతే వెళ్ళాము. అక్కడికి వెళ్ళి ఒకసారి చూద్దాము అనేసి అయితే వెళ్ళాము. ఎందుకు షాపింగ్కి వెళ్ళాము ఏంటి అనేసి అంటే, రేపు వచ్చేసి సమిధ birthday అయితే ఉంది, అందుకోసం అయితే షాపింగ్కి అయితే వచ్చేసాము. ఈసారి షాపింగ్ చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా లేదు, అంతా డిసప్పాయింట్గా ఉందన్నమాట. ఏంటిది అన్నది తర్వాత వీడియోలో నేను మీతో అయితే షేర్ చేసేసుకుంటాను. కాకపోతే తప్పదు, birthday కదా, మళ్ళీ వేసుకోకపోతే బాగుండదు అన్న ఉద్దేశంతో ఒక చిన్న షాపింగ్ చేద్దాము అన్న దాంతో అయితే వెళ్ళాము. సమిధ కూడా తీసుకోవాలని ఇంట్రెస్ట్ అయితే లేదు, వద్దులే ఇయర్ నెక్స్ట్ ఇయర్ తీసుకుంటాను అనేసి అనింది. పిల్లలు పెద్దగా అవుతున్నారు అనేసి అంటే వాళ్ళకు కూడా కొద్ది కొద్దిగా ఇంట్రెస్ట్ అన్నది తగ్గుతూ ఉంటుంది కదా. అది కూడా కాకుండా కొద్దిగా ఫ్యామిలీ ప్రాబ్లం అయితే ఉంది కాబట్టి తనకు కూడా ఇష్టం అయితే లేదు. ఇంకా సరేలే అనేసి మా వారు ఫోర్స్ మీద అయితే వెళ్ళామన్నమాట. ఇంకా నేనైతే ఎక్కువగా తిరగాలి అనేసి అనిపించలేదు. ఇంకా మా వారు సమిధ కలిసి ఇదంతా షాపింగ్ అయితే చేశారనమాట. ఇంకా తనకేమన్నా నచ్చితే ఏమో చూసుకోమనేసి చెప్పారు, ఏం కావాలంటే అవి తీసుకోమనేసి అన్నారనమాట. ఇంకా అన్నీ తిరుగుతూ ఉంది. ఫస్ట్ ఫస్ట్ వెళ్ళటం వచ్చేసి మనకి షూ సెక్షన్లోకి అయితే వెళ్ళిందనమాట. ఎన్నిసార్లు కొనినా కానీ ఇంతేనండి, వారానికి ఒక జత అయితే అవుతూ ఉందన్నమాట సమిధాకి. అవి కొనిద్ది, మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఇంకో మోడల్ వచ్చేసింది, డాడీ మళ్ళీ కావాలి అనేసి అడుగుతూనే ఉంటుందన్నమాట. అందుకనేసి ఎక్కువ రేటు పెట్టుకోకుండా తీసుకోవాలి అనేసి అయితే ఫిక్స్ అయ్యాం మేము. ఎట్లాగో 2 వీక్స్కి ఒకసారో 3 వీక్స్కి ఒకసారో కంపల్సరీ తనకి స్లిప్పర్స్ అయితే తీసుకోవాల్సి వస్తుంది. కాలేజీకి వెళ్తున్నారు పిల్లలు అంటే ఎలా ఉంటుందో తెలుసు కదా ఇంది. ఇంకా ఎప్పుడు బట్టలని ఇంకా ఈ షూస్ చెప్పులు అనేసి ఇంకా కంటిన్యూస్గా కొనటమే అవుతూ ఉందన్నమాట. ఇంకా అందుకోసం అనేసి 500 బిలోలోనే మేమైతే ఈసారి నేను చెప్పులు అయితే తీసుకోమనేసి చెప్పాను. అంటే తనైతే హైట్ ఉంటుంది కదా, హీల్ వద్దు, మామూలుగా ఫ్లాట్లో తీసుకోమనేసి చెప్పాను. తను రెగ్యులర్గా కాలేజ్కి వేసుకెళ్ళటానికి కూడా నీకు వీలుండేటట్టు చూసుకోమనేసి చెప్పాను అనమాట. నేనైతే బయట కూర్చుండిపోయాను. ఇంకా మా వారికి సమిదాకైతే చెప్పి పంపించాను అనమాట నేను. ఇంకా తనైతే చూస్తూ ఉందంట ఇక్కడ.
అన్నీ అక్కడ ట్రయల్ అయితే వేసింది. ఇక్కడ మనకి sneakers, sports shoes, casual shoe అన్నీ ఉన్నాయండి. చాలా బాగున్నాయి షూస్ కూడా. అలానే ఇక్కడికి వచ్చాము అనేసి అంటే మనకి ట్రెడిషనల్ తక్కువ ఉంటుంది, వెస్ట్రన్ వేర్ ఎక్కువ ఉంటుంది అనమాట. నేను వెస్ట్రన్ వేర్ తీసుకోమనేసి అంటే తను వచ్చేసి నాకు ఈసారి ట్రెడిషనల్ కావాలి, అనార్కలి డ్రెస్ కావాలి అనేసి అనింది. నేను ఆల్రెడీ ఒక శారీ అయితే స్టిచ్చింగ్కి ఇచ్చానండి. ఇంకా తనైతే ఊరెళ్ళారు, ఇంకా అందుకోసం అనేసి మళ్ళీ ఇప్పుడు షాపింగ్ అయితే చేయాల్సి వచ్చిందనమాట. ఇంకా తనకు అక్కడైతే నచ్చలేదు, ఇంకా అందుకోసం అనేసి మేము ఇక్కడైతే కోటికి వచ్చాము. అప్పుడే మేము అక్కడ పంజాగుట్టలో పీవీఆర్లో అయితే బాగా తిరిగి తిరిగి ఉన్నాం కదా అనేసి ఇంకా మళ్ళీ ఇటు వచ్చేసాము. అక్కడ బండి పార్కింగ్ చేసేసి ఇంకా ఇక్కడ గోకుల్ చాట్ ఉంది కదా, అక్కడ ఏమన్నా తిందాము అన్న ఉద్దేశంతో ఇక్కడికైతే వచ్చేసామన్నమాట మేము. ఇంకా ఇక్కడ గోకుల్ చాట్లో వచ్చేసి నేను పావు బాజీ అయితే తీసుకున్నాను. మా వారు వచ్చేసి సమోసా అయితే తీసుకున్నారన్నమాట. నేను సమిధ వచ్చేసి పావు బాజీ తీసుకున్నాము. ఇక్కడ ఎంతమంది ఉన్నారోనండి, ఎంత పబ్లిక్ అసలుకి. ఇది చాలా ఫేవరెట్ అనమాట అందరికీ, బాగుంటుంది అసలు. ఇక్కడ ఏ ఐటమ్ అయినా కానీ చాలా బాగుంటుంది అనమాట. అందరు ఇష్టంగా తింటారు. టైం లేకపోయినా కానీ అలాగ గంటలు గంటలు నిలబడి తింటూ ఉంటారంట. మా వారు చెప్తూ ఉండేవాళ్ళు, నేను కాలేజ్ చేసినప్పుడు కూడా ఇక్కడే గంటలు గంటలు నిలబడేవాళ్ళం, నేను నా ఫ్రెండ్స్ అందరం కలిసి తినేసే వెళ్ళేవాళ్ళం అనేసి చెప్తూ ఉంటారు ఆయన. ఇంకా అలానే మేమైతే పావు బాజీ అవన్నీ తినేసిన తర్వాత ఇంకా అక్కడ గోకుల్ చాట్కి వెళ్ళాము అనేసి అంటే కుల్ఫీ తినకుండా ఎలా ఉంటాను చెప్పండి. కుల్ఫీ అంటే ఎంత బాగుంటుందో అండి అక్కడైతే, ఇంకా చెప్పాల్సినంత అవసరం లేదు. గోకుల్ చాట్కి వెళ్ళాము అంటే కంపల్సరీ కుల్ఫీ అయితే తీసుకోవాల్సిందే. ఇంకా కుల్ఫీ తింటూ మేము రోడ్డు పైన నడుచుకుంటూ అయితే ఇలా వచ్చేసాము. మనకి కోటి ఎలా ఉంటుందో తెలుసు కదండి, మధ్యాహ్నం టైం ఇది. కాకపోతే ఈరోజు ఎందుకో పబ్లిక్ అంతగా లేరు అనేసి అనిపించింది. అంటే మేము వెళ్ళింది 3 o'clock ఆ టైంకి వెళ్ళాం కదా, ఒకవేళ పబ్లిక్ లేరేమో ఈవినింగ్ టైం వస్తారు అనేసి అనుకున్నాము. అనుకున్నట్లుగానే ఈవినింగ్ అయితే పబ్లిక్ బాగా వచ్చారనమాట. ఇంకా తనకు కావాల్సిన డ్రెస్సెస్ అన్నీ అయితే చూసుకుంటూ ఉంది. మనకి ఇక్కడ తక్కువ రేట్లో ఉంటాయి కానీ అంత క్వాలిటీ అయితే ఉండవు. కానీ బాయ్స్తో కంపేర్ చేసాము అంటే గర్ల్స్కి అయితే ఇక్కడ చాలా వెరైటీస్ ఉంటాయి అనేసి అనిపించేసింది అనమాట. డ్రెస్సెస్ అయినా కానీ, చెప్పులైనా, షూ అయినా, జ్యువెలరీ అయినా, ఏ అయినా కానీ కోటి అనేసి అంటేనే మన లేడీస్కి బాగా మంచిది కదా. ఇంకా అన్నీ రీజనబుల్ రేట్స్కి మనకైతే దొరుకుతూ ఉంటాయి. ఇంకా ఒక 4-5 షాపులు అయితే తిరిగేసి తనకు కావాల్సిన డ్రెస్సెస్ అయితే తీసుకున్నాము. ఇక్కడ తను అనార్కలియే కావాలి అనేసి అంటుందన్నమాట. ఇంకా వేరేదేమన్నా చూడు, ఆల్రెడీ ఆ డ్రెస్ అయితే స్టిచ్చింగ్కి ఇచ్చాను కదా అనేసి అంటే, లేదు నాకు అవే కావాలి అనేసి అంటూ ఉంది. ఇంకా సరేలే నీకు నచ్చింది డ్రెస్ తీసుకో అనేసి చెప్పాను కదా నాకు కూడా ఈసారి షాపింగ్ చేయడం అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు అనేసి తప్పని పరిస్థితిలో ఈ చిన్న షాపింగ్ అయితే చేశాము. ఇంకా డ్రెస్ కొన్న తర్వాత ఇంకా ఎంత గోల్డ్ ఉన్నా కానీ ఇంకా ఆడపిల్లలు అవి కావాలి ఇవి కావాలి డ్రెస్ మీదకి మ్యాచింగ్ అనేసి అంటూ ఉంటారు కదా. ఇంకా అలానే ఇక్కడ ఇయర్ రింగ్స్ కావాలి, క్లిప్స్ కావాలి అనేసి అడుగుతూ ఉంది. ఇంకా అలానే ఇంకా ఇక్కడికైతే ఇయర్ రింగ్స్ చూస్తానికి వచ్చాము. అమ్మో రేట్లు ఎలా ఉన్నాయోనండి. పోయినసారి నేను సికింద్రాబాద్లో సమిదాకి దసరా అప్పుడు షాపింగ్ చేసినప్పుడు 300 ఉన్న ఇయర్ రింగ్స్ ఇప్పుడు వచ్చేసి 450 అనేసి అంటున్నాడండి. నేనైతే చూసి షాక్ అయిపోయాను అనమాట. అసలుకి అబ్బా ఇంత రేట్లు ఉన్నాయా అనేసి అనిపించింది. ఈ నేను చేసిన చిన్న షాపింగ్ అయితే ఇదేనండి. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత లడ్డు అయితే మా కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు అనమాట. వాడు స్కూల్ నుంచి వచ్చేసి ఇంకా వచ్చిన తర్వాత ఇంకా వాడు ఏం తెచ్చారు మమ్మీ అనేసి అడిగారు. ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు ఒకళ్ళు తీసుకొచ్చాము అనేసి అంటే ఇంకొకళ్ళు ఫేస్ ఎలా ఉంటుందో మీరు అర్థం చేసుకోవచ్చు కదా. సేమ్ సిచ్యువేషన్ అనమాట. వాడికి కూడా తెచ్చాము అనేసి అనుకున్నాడు, కానీ పాపం వాడికి తీసుకురాపోయేటప్పటికి కొంచెం ఫీల్ అయ్యాడు అనేసి అనిపించింది. వాడికి కూడా తీసుకుంటే బాగుండు అనేసి అనిపించింది. తీసుకుంటాను వాడికి కూడా రేపు ఈవినింగ్ అన్నా కానీ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత, లేకపోతే రేపు మధ్యాహ్నం నేను మా హస్బెండ్ అయినా కానీ వెళ్ళేసి వాడికి కూడా ఒక షాపింగ్ అయితే చేయాలి. చెప్పాను కదా సింపుల్గా తీసుకుంది అనేసి. ఇదేనండి తను చేసిన బర్త్డే షాపింగ్ అయితే చాలా సింపుల్గా అయిపోయింది ఈ ఇయర్ అయితే. ఎవరికి ఇంట్రెస్ట్ లేని షాపింగ్ అయితే ఈరోజు చేసాము అనేసి అనిపించింది. నేను పుట్టిన ఇన్ని ఇయర్స్లో ఎప్పుడు ఇలాంటి షాపింగ్ అయితే నేను చేయలేదు. నాకు షాపింగ్ అంటే ఫుల్ ఇష్టం అనమాట. కాకపోతే ఈసారి ఇలాగ షాపింగ్ అయితే చేశాను నేను.